ఇంట్లో కాయగూరలు అయిపోయినప్పుడు, లేకపోతే ఏదైనా తినాలనిపించినప్పుడు, కొంచెం పుల్ల పుల్లగా తినాలని అనిపించినప్పుడు అయితే ఈ కర్రీ అయితే ట్రై చేసేయండి. అది కర్రీ సింపుల్గా ఈజీగా జస్ట్ ఒక పది నిమిషాల్లో అయిపోయే కర్రీ అనమాట. మన ఉల్లిపాయ టమాటీ కర్రీ. ఏం లేదండి, ముందు మూడు ఉల్లిపాయలు నాలుగు టమాటాలు తీసుకున్నాను నేనైతే. కొంచెం గ్రేవీ కోసం టమాటాలు వేస్తే కర్రీ ఎక్కువ వస్తుందని చెప్పేసి ఆ కర్రీ ఉల్లిపాయలు అయ్యి టమాటాలు అవి కోసుకున్న తర్వాత కొంచెం పక్కన పెట్టుకున్న తర్వాత కళాయి తీసుకొని స్టవ్ ఆన్ చేసి తగినంత నూనె అయితే వేసుకోండి. నూనె వేసుకున్న తర్వాత ఫస్ట్ ఉల్లిపాయలు ఉన్నాయి కదా, ఇవి వేసేసుకొని కొంచెం లైట్ ఫ్రై చేయ చేయండి. లైట్ ఫ్రై అయిపోయాక మనం కోసి పెట్టుకున్న టమాటాలు అయితే తీసుకొని టమాటాలు కూడా మో వేసి ఒక రౌండ్ కలిపేసుకొని మూత అయితే పెట్టండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి, ఎందుకైనా మంచిది. ఆ తర్వాత ఒక చిన్న కరివేపాకు కూడా వేసుకోండి, పచ్చివాసన ఏమైనా ఉంటే పోతుందన్నమాట. టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. తర్వాత మళ్ళీ ఒకసారి కలిపేసుకొని కొంచెం ఒక స్పూన్ సాల్ట్, అంటే టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే వేసేసుకోండి. అవి వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి ఫ్రై చేసుకొని మగ్గబెట్టుకోండి అనమాట. కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకొని అది కూడా ఒకసారి మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి, ఎందుకంటే నాన్ స్టిక్ కాబట్టి అంటుకోదు. నార్మల్ అయితే కలుపుతూనే ఉండాలి, ఎందుకంటే మాడిపోతుంది లేదా అడుగు పట్టేస్తుంది కాబట్టి. ఆ తర్వాత ఒక స్పూన్ కారం, ఏదైనా కొంచెం మసాలాలు అయితే గరం మసాలా కానీ వేసుకోండి, అది మీ ఇష్టం. తర్వాత ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని అయితే కూడా వేసేసుకోండి, ఎందుకంటే కొంచెం పులుపు కోసం, నేను చిన్న పులుపులాగా తగలడానికి కోసం అయితే నేను ఇది చేస్తున్నాను. తర్వాత కొంచెం కొత్తిమీర అంటే కొత్తిమీర వేసేసుకోండి. అవి వేసుకొని బాగా కలుపుకోండి. బాగా కలిపితే చిన్న ఫ్రై అయితే చేయండి. ఫ్రై చేసిన తర్వాత కొంచెం ఒక నేను రెండు గ్లాసులు వాటర్ అయితే పోసుకున్నాను, ఎందుకంటే ఉల్లిపాయ టమాటా బాగా ఉడకాలి కాబట్టి అని చెప్పేసి రెండు గ్లాసులు వాటర్ అయితే వేసుకున్నాను. అవి వేసుకొని మూత పెట్టేయండి. మూత పెట్టిన తర్వాత మన టమాటా అండ్ ఉల్లిపాయ కర్రీ is ready. చాలా సింపుల్ అండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఒక్కసారైనా ట్రై చేయండి. అంతే. నేను మీ local ammayi. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.